ఫ్రెండ్స్, ఈరోజు గుండె నిండా గుడిగంటలు serial అయితే చాలా బాగుంటుంది. అదేంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే పిఏ పంపించిన పార్సల్ ఎవరైనా చూస్తారేమోనని రోహిణిని బెదిరిస్తున్నాడు. ఎవరు చూసినా చాలా ఇబ్బంది అవుతుంది నీకు, చూసుకో అని బెదిరిస్తున్నాడు. దాంతో రోహిణి కంగారు పడుతుంది. ఇంతలో పార్సిల్ వచ్చింది. ఆ పార్సిల్ మీనాకి ఇచ్చి వెళ్తాడు. అంతలో అత్తగారు వచ్చి దాన్ని మీనా దగ్గర నుంచి లాక్కుంటారు. ఈలోగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గ్యాదర్ అవుతారు. మౌనిక దాని మీద కళ్యాణి అని ఉంది అని చెప్పి వాళ్ళ అమ్మకు చెప్తుంది. దాంతో రోహిణి ఇంకా కంగారు పడుతుంది. అప్పుడు రవి వదినకు ఇంకో పేరుందా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ అమ్మ వదినకే కదా వచ్చింది, అందులో ఏముందో చూడు అంటుంది. అప్పుడు మీనా వద్దులే అత్తయ్య అని అంటుంది. అప్పుడు అత్తగారు మళ్ళీ నా కోడలు నా ఇష్టం, మధ్యలో నీకెందుకు అని అంటుంది. అత్తగారు చూస్తారు అని రోహిణి కంగారు పడు కంగారు పడుతూ తన ఫ్రెండ్ను వెళ్ళి తీసుకురమ్మని పంపిస్తుంది. అది అత్తగారి నుంచి తీసుకుంటుంది. అప్పుడు అత్తగారు ఏంటి లాక్కుంటున్నావు అని అంటుంది. అప్పుడు ఆ అమ్మాయి లాక్కోలేదు ఆంటీ, జస్ట్ తీసుకున్నాను, రోహిణి తీసుకురమ్మని పంపించింది అందుకే తీసుకున్నాను అని అంటుంది. ఇది మా వదినకు వచ్చిందేనా అని మౌనిక అడుగుతుంది. మరి దీనికి దీని మీద కళ్యాణి అని రాసి ఉంది అని అడుగుతుంది. అంటే ఇది కళ్యాణి అనే అమ్మాయి పంపించింది, అందుకే తన పేరు రాసి ఉంటుంది అని కవర్ చేసి ఇంతలో కవర్ చేసింది. ఇంతలో మీనా అదేంటి మౌనిక, ఎవరైనా గిఫ్ట్ పంపిస్తే వాళ్ళ పేరు రాస్తారు కానీ పంపించిన వాళ్ళ పేరు ఎందుకు రాస్తారు? అందరూ ఆలోచనలో పట్టారు. ఇప్పుడు రోహిణి గిఫ్ట్ తీసుకొచ్చిన తన ఫ్రెండ్ని నీకు బుద్ధిందా, గిఫ్ట్ తీసుకురావడానికి అంతసేపు ఏంటి అని అంటుంది. చూసావుగా వాళ్ళకి ఎన్ని అనుమానాలు వచ్చాయో, అందులోనూ ఆ మీనా ఉంది కదా, అది మామూలుది కాదు, చాలా తెలివైంది. పెళ్ళయ్యాక నువ్వు మాత్రం మీనాతో చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే అందులో ఏముంది చూద్దాం, నువ్వు ఓపెన్ చేసి చూడు అని అంటుంది. తెరిచి చూసిన తర్వాత అమ్మాయి షాక్లో ఉంటుంది. ఏమైంది అని రోహిణి అడిగితే ఆ ఫోటో పంపించింది, వీడికి ఎలా దొరికింది అని ఆశ్చర్యపోతుంది. ఆ ఫోటో ఏంటి అంటే రోహిణి వాళ్ళ అమ్మ తన కొడుకు కలిసి దిగిన ఫోటో. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటుంది వీడు మొత్తం ఆధారాలు సంపాదించాడు అని. ఇంతలో పిఏ ఫోన్ చేసి కళ్యాణి గిఫ్ట్ ఎలా ఉంది అని అడుగుతాడు. నీకు నచ్చే ఉంటుంది, అందులో ఒకరు నీకు జన్మనిచ్చిన వాళ్ళు, ఇంకొకరు నువ్వు జన్మనిచ్చిన వాళ్ళు, ప్రపంచంలో ఈ ఫోటో నచ్చిన వాళ్ళు ఎవరుంటారు అని అంటాడు. అప్పుడు రోహిణి వాడి మీద కోప్పడుతుంది. ఈ ఫోటో నీకు ఎలా దొరికింది అని అడుగుతుంది. ఇష్టమైన వాళ్ళ కోసం ఏమైనా చేయొచ్చు అని అంటాడు. ఇంతలో రోహిణి ఏడుస్తూ ఎందుకలా నన్ను చంపుతున్నావు అని అంటుంది. నీ దొంగ ఏడుపులు ఇక నేను నమ్మను అని అంటాడు. పిఏ ఇలాగే ఏడ్చి నన్ను రోడ్డు మీద పడేశావు అని అంటాడు. మొత్తానికి ఈ ఫోటో నీ దగ్గరికి చేరింది అంటే సంతోషపడకు, ఈసారి సర్ప్రైజ్ ఇవ్వడానికి నేనే వస్తాను అని అంటాడు. సరిగ్గా తాళి కట్టేలోపు నీ నిజస్వరూపం బయట పెడతాను, నీ జీవితం సర్వనాశనం చేస్తాను వార్నింగ్ ఇస్తాడు. ఇప్పుడు ఏం చేద్దామని ఫ్రెండ్ రోహిణిని అడుగుతుంది. ఇప్పుడు మీనాని వాళ్ళ చెల్లి కళ్ళు మూస్తుంది. సుమతి అని కనిపెడుతుంది. బావ బావగారని చెప్తావని అనుకున్నాను, ముళ్ళకంప చేతులు ఇంత సున్నితంగా ఎందుకుంటాయి, రఫ్గా ఉంటాయి అని మీనా అంటుంది. అప్పుడు సుమతి అయితే అప్పుడు సుమతి అయితే బావ బండోడా అని అంటుంది. బావ నీకు చీర తెచ్చి సర్ప్రైజ్ చేశాడు అంటే తొందరలో I love you కూడా చెప్తాడక్క అని సుమతి అంటుంది. ఇంతలో బామ్మగారు వచ్చి ఏంటి మనవరాలా కొత్త చీర అని అడుగుతుంది. అప్పుడు సుమతి బాలుబావ తెచ్చాడు అని చెప్తుంది. అలాగా నా మనోడు నీకోసం కొత్త చీర తెచ్చాడా ఏమిటో అనుకున్నాను, రాయి రత్నం అయిందే పాట. ఊరుకో అమ్మమ్మ ఊరుకో అమ్మమ్మ, అత్త మీ అత్త నీ చీర చూసి కుళ్ళుకోవాలి పదా అని మీనాని తీసుకెళ్తుండగా ఎవరో వచ్చి బాగున్నారా అని బామ్మగారిని అడుగుతారు. ఇంతలో అమ్మ అమ్మాయిని బాలు భార్య అని మీనాని పరిచయం చేస్తుంది. మామయ్య గారు వచ్చిన వాళ్ళందరూ టిఫిన్ చేశారా అని తన ఫ్రెండ్ని అడుగుతారు. కామాక్షి దగ్గరుండి పెట్టిస్తుంది అని చెప్తారు. ఇప్పుడు బామ్మగారు ఒరే సత్యం చూసావా నీ కోడలు కొత్త చీర కట్టుకుంది అని చెప్తుంది. అది మీనాక్షి కామాక్షి వింటుంది. మహాలక్ష్మిలా ఉంది అని మామయ్య గారు అంటారు. అప్పుడు బామ్మగారు ఒరే ఇది ఎవరు కనిపెట్టారో తెలుసా నీకు అని అంటుంది. అప్పుడు సత్యం కొంపతీసి ప్రభావతి అయితే కొనిపెట్టలేదు కదా అని అంటాడు. ఈ జన్మలో నీ పెళ్ళానికి అంత మంచి బుద్ధి రాదులేరా, మరి ఎవరు కొనిపెట్టారమ్మా, వాళ్ళ ఆయన బాలు కొనిపెట్టాడని చెప్తుంది. అప్పుడు మామయ్య గారు ఆశ్చర్యపోతారు. అప్పుడు కామాక్షి అర్జెంటుగా ప్రభావతికి చెప్పాలని వెళ్తుంది. ఏంటమ్మా నువ్వు అనేది, వాడికి ఇంత బాధ్యత ఎప్పుడు వచ్చింది? అదేం లేదు మామయ్య గారు పెళ్లిలో మంచి చీర కట్టుకోమని కొనిపెట్టారు అంతే. The great cab driver బాలుగారి భార్య అంటే ఎలా ఉండాలి అని క్లాస్ తీసుకొని చీర ఇచ్చారు. ఇదంతా ప్రభావతి వింటుంది. కామాక్షి చూసావా వదిన, పెళ్ళం వెంటనే పెనం మీద పెళ్ళం అంటేనే పెనం మీద పడిన జొన్న గింజలా ఎగిరిపోయేవాడు ఇప్పుడు చీర కొన్నాడట. ఇక బాలు అండ చూసుకొని నీ కోడలు నిన్ను గెలిచేస్తుంది, ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు బాగా తెలుసని ప్రభావతి అంటుంది. కొత్త చీర కనుగానే కొమ్ములు వస్తాయా ఏంటి, ఎంతైనా బాలు మారిపోయాడులే వదిన, రేపు మనోజ్ కూడా పెళ్ళైన తర్వాత పెళ్ళాం కొంగు పట్టుకొని తిరిగా తిరుగుతాడు అనుకో తిరిగాడు అనుకో బలగమంతా ఒక్కటైపోతుంది, ఏకాకిలా మిగిలిపోతే పాపం వదిన, నిన్ను చూస్తే అవన్నీ జరగకముందే నా గుండె తరుక్కుపోతుంది. ఇప్పుడు కొంతమంది బంధువులు వచ్చి పెళ్ళి ఏంటి గుళ్ళో జరిపిస్తున్నారు అని అడిగారు. అప్పుడు ప్రభావతి జాతకం ప్రకారం పెళ్లి గుళ్ళో జరిపించమని పంతులు గారు చెప్పారు అని అంటుంది. అవునులే, ఎక్కడో జరిపిస్తే మళ్ళీ పెళ్లిలో పారిపోయినా పారిపోతాడు అని అంటారు. అప్పుడు కామాక్షి నేను అదే అనుకున్నాను అని అంటుంది. ఇప్పుడు వాళ్ళు నీకు కాబోయే కోడలు కోటీశ్వరరాలు కదా అని అంటారు. అప్పుడు కామాక్షి ఆ నేనే ఈ సంబంధం సెట్ చేసింది అని అంటుంది. ఇప్పుడు ప్రభావతి కామాక్షి నీ మొహం ఏంటి అలా వాడిపోయింది, మేకప్ వేసుకోలేదా అని చెప్పి పంపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు మొదటి పెళ్లి కూడా గుళ్ళో చేసిండే బాగుండేది, బాలుకి మీనాని ఇచ్చి చేసి మంచి పని చేశారు అని చెప్పి మీనాని పొగుడుతూ ఉంటారు. కోడలంటే అలా ఉండాలని చెప్తారు. ఇప్పుడు పంతులు గారు వచ్చి మీనా ఎక్కడా అని ప్రభావతిని అడుగుతారు. అప్పుడు ప్రభావతి దాంతో మీకు పని ఏంటి అంటుంది. అప్పుడు పంతులు గారు మీనా పెళ్లి కాకముందు ఎన్నో పెళ్ళిళ్ళు తన చేతుల మీదుగానే జరిగేవి, కళ్యాణ మాలలు కూడా మీనా అందిస్తేనే శుభమని అందరూ తన చేతుల మీదనే అందుకునేవారు. ఇప్పుడు బామ్మగారు వచ్చి మీనా ఇక్కడే ఉందని చెప్తారు. ఏంటమ్మా మీనా నీ చేతులు పడకుండా ఈ ఆలయంలో దేవుడి కళ్యాణమైనా జరిగిందా, ఈ పెళ్లికి నువ్వు ముందుకు వచ్చి పనులు చేయకపోతే ఎలా అని చెప్పి తీసుకెళ్తారు. ఇప్పుడు బామ్మగారు ప్రభావతితో చూసావా నా మనవరాలు చల్లని చేపడింది, దేవుడి కళ్యాణం కూడా జరగదంట, ఇప్పుడు ప్రభావతి మరైతే తన వెనక కుర్చీ పట్టుకొని తిరగండి అత్తయ్య, దేనికి అని బామ్మ అడుగుతారు. నెత్తిన ఎక్కించుకొని తిరగడానికి. ఇప్పుడు మీనా బాలుకు ఫోన్ చేస్తుంది. బాలు ఇదేంటి పూలగంప ఫోన్ చేస్తుంది, కొంప తీసి పెళ్ళి అయిపోయిందా అని ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి మీనా మనోజ్ గారి పెళ్ళి పెటాకులు అయిందా అని అంటాడు. అప్పుడు మీనా చిచి ఏం మాట్లాడుతున్నారండి, నాకు ఎక్కడ నాకు ఎక్కడో కొడుతుంది, ఈ పెళ్ళి జరగదు అనిపిస్తుంది అని బాలు అంటాడు. ఆ సర్లే కానీ నువ్వెందుకు ఫోన్ చేసావో అది చెప్పు, పెళ్ళికి వచ్చే వాళ్ళంతా గిఫ్ట్లు తీసుకొస్తున్నారండి, మనం కూడా ఏదో ఒకటి తీసుకురావాలి కదా. అప్పుడు బాలు ఏదో ఒకటి ఏదో ఒకటి అంటుంది. అప్పుడు బాలు అంటాడు ఏదో ఒకటి అయితే ప్రపంచంలో దొరకదు, ఒకటి కాదు కదా అర కూడా ఇవ్వను, ఇవ్వకపోతే బాగోదు కదా, పెళ్ళికి వచ్చిన ఆడవాళ్ళందరూ బాగోదు కదా అని మీనా అంటుంది. పెళ్ళికి వచ్చే ఆడవాళ్ళందరూ చిట్టీల బ్యాచ్ అంతా క్లాస్ గిఫ్ట్లు ఏం తీసుకురారు వదిలే, లక్షలు మింగినోడు తిరిగి లక్ష అసలే లక్షలు మింగాడు వీడు, వాడు తిరిగి ఇచ్చినప్పుడు వాడి మొహాన్ని పడేద్దాంలే, దీనికోసం నువ్వు ఫోన్ చేసింది, ముందు ఆ పెళ్లి జరిగితే చాలు అని బాలు అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు రోహిణి బయటికి రూమ్లో ఇప్పుడు రోహిణి తన ఫ్రెండ్ రూమ్లో మాట్లాడుకుంటున్నారు. నేను బయటికి వెళ్ళి మనోజ్కి మొత్తం చెప్పేస్తాను, ఈ టెన్షన్ నేను భరించలేను, పిఏ వచ్చి అందరి ముందు నన్ను దోషిగా నిలబెట్టడం నాకైతే ఇష్టం లేదు అని అంటుంది. ఫ్రెండ్ అంటుంది అలా చేయకూడదు, ఇప్పుడు దా పెళ్లి దాకా పీటల దాకా వచ్చిన పెళ్ళిని ఆపుకోవడం మంచిది కాదు, ఉండు వదిలేసే అంటుంది. కాదు మా రోహిణి నేను వెళ్ళి చెప్తాను అంటుంది. ఇప్పుడు ఫ్రెండ్ ఏమో వదిలే నేను వెళ్ళి మనోజ్ పిలుస్తాను అప్పుడు మాట్లాడదు కానీ మనోజ్ని పిలవడానికి అయితే వెళ్తుంది. మనోజ్తో మాట్లాడుతుండగా వాళ్ళ అమ్మ వచ్చింది. మనోజ్ రెడీగా ఉన్నా కానీ వాళ్ళ అమ్మ వచ్చి నీతో ఏం పని, మా అబ్బాయితో నీకేం పని, రోహిణి నీ పని చూసుకోపో అంటుంది. ఇంక వాళ్ళతో ఈ సీరియల్ అయితే అయిపోయిందండి. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Thank you so much.